దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటి dadhojanam. dadhojanam సాయంత్రం అయినా సరే పుల్లగా అవ్వకుండా కమ్మటి రుచితో ఉండేలాగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోండి. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోండి, అప్పుడే మీకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఇందులోకి మనం బియ్యాన్ని కొలుచుకున్న అదే కప్పుతోటి రెండున్నర కప్పు నీళ్ళు తీసుకోండి. అన్నం కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి, అందుకని ఒక అరకప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను అండి, జస్ట్ ఇద్దరికి సరిపోయేలాగా మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే మీరు తీసుకునే కప్ సైజ్ అనేది ఇంక్రీజ్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఈ బియ్యాన్ని ఒక ఐదు నిమిషాలు నాననిచ్చిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి జస్ట్ ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మూత తీసేసి గరిటెతోటి కానీ లేదా మ్యాషర్ తోటి కానీ ఈ విధంగా కొంచెం మెత్తగా ఎనుపుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, జస్ట్ కొంచెం మెదుపుకుంటే సరిపోతుంది. ఇలా అన్నాన్ని మెదుపుకున్న తర్వాత ఇందులోకి వేడి పాలు పోసుకోవాలి. ఒకటిన్నర కప్పు వేడి పాలు వేసి కలుపుకోవాలి. నార్మల్గా అయితే ఓన్లీ పెరుగుతోటే కలుపుకోవచ్చు, కానీ పెరుగుతో కలుపుకుంటే ఏంటంటే మనకి పూజ అంతా అయిపోయేసరికి అట్లీస్ట్ ఒక one or two hours time పడుతుంది కదా. ఈలోపు మనం కమ్మటి పెరుగు యాడ్ చేసినా కానీ అది కొంచెం పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పాలు పెరుగు రెండు కలిపి తీసుకున్నాం అనుకోండి, మీకు సాయంత్రానికి కూడా dadhojanam అనేది పుల్లగా అవ్వకుండా కమ్మగా ఉంటుంది. ఈ పాలు వచ్చేసి ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. పాలు కూడా వేడి పాలే పోసుకోవాలండి. వేడి పాలే పోసేసి ఇలా చక్కగా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత కొంచెం రూమ్ టెంపరేచర్కి రానివ్వండి. పట్టుకునేంత వేడున్నప్పుడు ఇందులోకి కమ్మటి పెరుగుని ఒక రెండు కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. మనం ఇందులోకి యాడ్ చేసుకునే పెరుగు ఫ్రెష్ పెరుగు అయి ఉండాలి, పెరుగు అస్సలు పుల్లగా ఉండకూడదు. అండ్ పెరుగు వేసేటప్పుడు అన్నం మరీ వేడిగా కూడా ఉండకూడదండి. పాలు అన్నం రెండు కూడా కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చేసి మనం పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోవాలి. వేడి మీద వేసి కలిపారంటే పెరుగు విరిగిపోతుంది, సో అది కూడా గుర్తుపెట్టుకోండి. పెరుగు మొత్తం కూడా ఇలా చక్కగా అన్నంలో కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పుని ముందుగా కాకుండా ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వేసి కలుపుకోండి. ఒక్కొక్కసారి పాలల్లో ఉప్పు వేస్తే విరిగే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని కొంచెం అంతా కూడా చల్లారిపోయిన తర్వాత లాస్ట్లో ఉప్పు కలుపుకోవాలి. తర్వాత దీనికి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక గింట నూనె వేసేసుకుని పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి పప్పులన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త క్రిస్పీగా అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసేసి పోపు చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసి కలుపుకోవటం వల్ల అచ్చంగా గుళ్ళో పెట్టే dadhojanam లాగే చాలా కమ్మగా ఉంటుంది. కొన్ని దేవాలయాల్లో ఇంగువతో పాటు సొంటి పొడి కూడా వేసి కలుపుతూ ఉంటారు, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు సొంటి పొడిని కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకోండి. ఇలా పోపు మొత్తం కూడా చక్కగా వేయించేసుకుని ఇదంతా కూడా పెరుగన్నంలో వేసి కలిపేసుకుంటే ఎంతో కమ్మనైన dadhojanam రెడీ. ఓన్లీ పెరుగుతోటే కాకుండా ఇలా పాలు పెరుగు రెండు కలిపి తీసుకోవడం వల్ల సాయంత్రం వరకు కూడా dadhojanam పుల్లగా అవ్వకుండా చాలా చాలా కమ్మగా ఉంటుంది. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.